మిర్యాలగూడలో గంజాయి అక్రమ రవాణా చేస్తున్న అంతర్రాష్ట్ర ముఠా అరెస్టు. ఏడుగురు నిందితులను అరెస్టు చేసిన వన్ టౌన్ పోలీసులు. వారి వద్ద నుంచి రెండు వేల ఏడు వందల యాభై కేజీల గంజాయి, నాలుగు సెల్ ఫోన్లు, మూడు వేల నగదు స్వాధీనం. గంజాయిని ఆంధ్ర ప్రాంతం నుంచి తెలంగాణకు అక్రమ రవాణా చేస్తున్నట్లు గుర్తింపు. ఇక పోలీస్ సబ్ డివిజన్ కార్యాలయంలో వివరాలను వెల్లడించిన D S P Rajasekhar Raju.
But there are some restrictions to sell these. ఏ ఎవరికి ఎంత అమ్మాలి, ఎంత ఏ ప్రిస్క్రిప్షన్ మీద అమ్మాలి, with a due prescription from the qualified doctor. అవి లేకుండా భారీ ఎత్తున పిల్లలకి ఇవ్వడం జరుగుతూ ఉంది. వీళ్ళు కన్జ్యూమ్ చేయడమే కాకుండా దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఎయిటీ రూపీస్కి ఎయిట్ టాబ్లెట్స్ ఇవి ఇక్కడ త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ వరకు వాటిని అమ్ముకుంటున్నారు పిల్లలు. దీని వెనక ఇంకొక మాస్టర్ మైండ్ ఉంది. ఈ టాబ్లెట్స్ వెనక అతని గురించి కూడా మేము సెర్చ్ చేస్తూ ఉన్నాం. అతను కూడా పద్ధతి మార్చుకోవాలి, లేదు అతను వచ్చి మాకు సరెండర్ కావాలి. Thank you. మిర్యాలగూడలో ఈ మాదక ద్రవ్యాలు గాంజాని ముఖ్యంగా అరికట్టే స్పెషల్ డ్రైవ్ గౌరవ జిల్లా ఎస్పీ గారి ఆదేశాలతోటి ఇక్కడ సబ్ డివిజన్ లెవెల్లో మేము చేసేటటువంటి స్పెషల్ స్పెషల్ డ్రైవ్లో ఇది మూడవ టీము మేము అరెస్ట్ చేయటము. ఈ టీంలో ఒక మాచర్ల నుంచి ఒక సప్లయర్, ఈ మాచర్ల ఉన్నటువంటి సప్లయరు వీళ్ళు అటు పాడేరు, చింతపల్లి, అరకు నుంచి గాంజా తీసుకొచ్చి మన మాచర్లలో స్టోర్ చేసుకొని మిర్యాలగూడ నుంచి కొంతమంది యువతని ట్రాప్ చేసి వాళ్ళకి గాంజాయి సప్లై చేయడం జరుగుతుంది. ఈ మిర్యాలగూడ నుంచి వెళ్ళిన వాళ్ళు ఈ గాంజా అక్కడి నుంచి తీసుకొని వచ్చి కొంత సొంతంగా వాళ్ళు కన్జ్యూమ్ చేయటానికి, కొంత అమ్మటానికి వాళ్ళు స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. సో అట్లా పెడ్లర్స్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే మిర్యాలగూడ నుంచి మాచర్ల వెళ్ళి ఈ సప్లయర్ లేడీ దగ్గర గాంజా కొనుక్కొచ్చి ఇక్కడ యువతకు అమ్మేవాళ్ళు, వాళ్ళు సెల్ఫ్గా తాగేవాళ్ళు. వాళ్ళు ఒక నలుగురు, ఒక సప్లయరు ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ అరెస్ట్ క్రమంలో దీంట్లో మనకి ఈ టాబ్లెట్స్ ఏదైతే ఇప్పుడు మీకు ప్రెస్ నోట్లో రాయటం జరిగిందో భారీగా మూడు వేల ఆరు వందల టాబ్లెట్స్ దాంట్లో మనం సీజ్ చేయటం జరిగింది. ఈ టాబ్లెట్స్ అన్నీ కూడా మేము కనుక్కున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము ఒక స్ట్రాంగ్ పెయిన్ కిల్లర్స్. వీటిని ఎక్కువ మోతాదులో మోతాదులో తీసుకోవటం వల్ల వీళ్ళు ఒక విధమైనటువంటి హలన్సినేషన్ అంటే కాస్త మత్తు ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఈ టాబ్లెట్స్ మనకి దా ఇక్కడ ఏ- ఏ- ఎక్కడో ఒక షాప్లో ఈ పిల్లలు ఎవరైతే ఇప్పుడు మనం అరెస్ట్ చేసిన వాళ్ళ వాళ్ళలో ఒక ఇద్దరు ఈ అక్కడి నుంచి మెడిసిన్ తీసుకొస్తున్నట్టుగా మనం గుర్తించాము. సో దీన్ని మేము వీళ్ళ దగ్గర సీజ్ చేసిన తర్వాత ఆ, మిర్యాలగూడ వన్ టౌన్ ఇన్స్పెక్టర్ గారు దీన్ని గురజాల డ్రగ్ ఇన్స్పెక్టర్కి రాసి ఏ షాప్లోనైతే మేము సీజ్ చేసినామో వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవడానికి రాయటం జరిగింది. అదేవిధంగా వీళ్ళ నలుగురిని కూడా ఈరోజు మేము రిమాండ్కి తరలిస్తూ ఉన్నాం. సో ప్రస్తుతం మా దగ్గర ఇప్పటికీ మీ అందరికీ కూడా తెలుసు, ఇది మూడో టీం మేము అరెస్ట్ చేయటం. మొదటి టీంలో పదకొండు మంది, దాంట్లో ఇద్దరు సప్లయర్స్ దాచేపల్లి వాళ్ళు. రెండవ టీంలో ఏడుగురు, దాంట్లో ఒక supplier from Macherla. The this is third team we have arrested. This team is consisting of five persons, including one women supplier from Macherla. So ఇంకా కూడా మా దగ్గర కొంత ఇన్ఫర్మేషన్ ఉంది, మరొక్కసారి కూడా అవకాశం ఇస్తూ ఉన్నాం. ఈ మిర్యాలగూడకి ఇప్పుడు ఏదైతే దాచేపల్లి, మాచర్ల నుంచి ఇక్కడ యువతకి సప్లై చేస్తున్నారో వాళ్ళకు కూడా ఇక్కడికి వాళ్ళకి ఇంకా కమ్యూనికేషన్ కట్ అయిపోవాలి. అదేవిధంగా ఇక్కడి నుంచి ఎవరెళ్ళి మాదక ద్రవ్యాలు తెచ్చుకొని పర్టికులర్లీ this ganja సేవించిన అమ్మినా కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ఇది కాకుండా మా దగ్గర భారీగా ఇక్కడ కన్జ్యూమ్ చేసే వాళ్ళ లిస్ట్ ఉంది. అంటే వాళ్ళు కన్జ్యూమర్స్ మాత్రమే, వాళ్ళని అరెస్ట్ చేయడానికి చట్టంలో కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. సో దాన్ని బట్టి చట్ట ప్రకారం మేము వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. వాళ్ళకి కౌన్సిలింగ్ చేయటమా, లేదు మరీ మరీ ఎక్కువగా అడిక్ట్ అయిన వాళ్ళకి రీహాబిలిటేషన్ సెంటర్లో వాళ్ళని అకామిడేట్ చేయటమా.